హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి ప్రొఫైల్ నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మాకు తెలియజేయండి. ముందు ముందు మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో అంటే చూసేద్దామండి. మీరు ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు షారికా అండి. ఈ అమ్మాయి నిజామాబాద్లో ఉంటారని చెప్తున్నారు. ఈమె వయసు అయితే 33 సంవత్సరాలు అని చెప్తున్నారు. వెయిట్ అయితే 50 కిలోలు ఉంటారని చెప్తున్నారండి. హైట్ అయితే 5 అడుగులు 4 అంగుళాలు ఉంటారని చెప్తున్నారండి. మంచి పర్సనాలిటీ అండి, మంచి అమ్మాయి, మంచి గుణమున్న అమ్మాయి అండి. మంచిగా ఉంటుంది, చాలా అందంగా బొద్దుగా కూడా ఉంటారని చెప్తున్నారు. ఈమె జాబ్ వచ్చేసి ప్రైవేట్ లెక్చరర్ అండి. జాబ్ చేసుకుంటూ ఉంటారు. నెలకి 60,000 రూపాయల జీతాన్ని ఈమె సంపాదిస్తున్నారండి. ఈమె భర్త సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారని చెప్తున్నారండి. అయితే ఈమె భర్త అయితే వేరే వారితో సంబంధం పెట్టుకొని ఉన్నారని చెప్తున్నారండి. ఈ అమ్మాయిని అయితే సరిగా పట్టించుకోవడం లేదని ఈ అమ్మాయి చెప్తున్నారు. అలాగే ఇంటికి కూడా సరిగా రాడంటండి. చాలా రోజులకు ఒకసారి, 2 వారాలకు ఒకసారి వచ్చేవాడట. ఎప్పుడో ఒకసారి వస్తారని ఈమె బాధపడుతుంది. ఈమెకు ఒక పాప బాబు ఉన్నారండి. అయితే ఈమె పిల్లలతో ఒక చిన్న అపార్ట్మెంట్ తీసుకొని అందులో నివసిస్తున్నారండి. భర్తతో గొడవలు చాలాసార్లు చెప్పి చెప్పి అలసిపోయానని ఈమె చెప్తున్నారండి. కాకపోతే భర్త విడాకులు ఇవ్వడం లేదంటున్నారండి. అలాగే ఈవిడ మరొక తోడు కావాలని మాత్రం ఆలోచిస్తున్నారండి. అలాగే అయితే ఈమె ఒక మంచి మనిషి కోసం మనకైతే రిక్వెస్ట్ పెట్టిందండి. తన బాధను చెప్పుకోవడానికి, తనను మంచిగా చూసుకునేదానికి ఒక అబ్బాయి కావాలంటున్నారు. అలాగే ప్రేమగా మాట్లాడాలి, లేక ఆ అమ్మాయిని అర్థం చేసుకునేవారై ఉండాలని మరీ మరీ చెప్తున్నారండి. అలాగే ఆమెతో ఎలాంటి గొడవలు పడకూడదు అని చెప్తున్నారండి. తాగుడు అలవాటు లేకుండా తన భర్త తనకు ఇదిగా ఉన్నట్టు, భర్త ఎలా ఉన్నారో అలాగే ఉండేవారు కావాలంటున్నారండి. భర్త అప్పుడప్పుడు వస్తూ ఉంటారంట. తన భర్త వచ్చినప్పుడు మాట్లాడడం, కలవడం, ఫోన్ కూడా చేయకూడదని ఈమె మరీ మరీ చెప్తున్నారండి. 40 సంవత్సరాల లోపు ఉన్నవారే కావాలంటున్నారు. పెళ్ళైనా కాకపోయినా పర్వాలేదంటున్నారండి. తన బాధ గుర్తు చేయకుండా, గతాన్ని మరీ మరీ ఇది చేయకుండా ఉండేవారు కావాలంటున్నారండి.
మందలవాటు అస్సలు ఉండకూడదని చెప్తున్నారు ఈ అమ్మాయి. డబ్బుకు ఏ ప్రాబ్లం అయితే లేదు. తన శాలరీలోనే ఆమె ఇంకా డబ్బులు కూడా ఇచ్చి ఆమెను బాగా సుఖపెట్టేవారు కావాలంటున్నారండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునేవారు ఉంటే ఇలాంటి మంచి మంచి అమ్మాయిల వీడియోల కోసం, ఇలా మంచి మంచి సంబంధాల కోసం, మంచి మంచి లివింగ్ రిలేషన్ కోసం ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.